హలో అందరికీ, ఇది మేము ఉండే సిటీ అబ్కేక్ రైల్వే స్టేషన్. కనిపించేదంతా పార్కింగ్ ఏరియా అనమాట. సో లోపలికి ఎంటర్ అయ్యాక టికెట్ కౌంటర్, టికెట్ చెక్ చేసే క్యాబిన్ అండ్ సెక్యూరిటీ చెక్ ఉంటుంది. ఎవరైనా లాంగ్ జర్నీ వెళ్ళాలనుకుంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎక్కువ యూజ్ చేస్తారు. దమాం నుంచి రియాద్ వెళ్ళాలన్నా, రియాద్ నుంచి దమాం వెళ్ళాలన్నా మధ్యలో 2 స్టేషన్స్ ఉంటాయి. ఒకటి అల్హాసా అండ్ ఇంకొకటి అది అఫూఫ్ అంటారు. అది అబ్కేక్ అంటే మా సిటీ. సో ఇప్పుడు రియాద్ నుంచి దమాం వెళ్ళే ట్రైన్ మనం ఎక్కబోతున్నాం. సో మనం దమాం వెళ్తున్నాం. టికెట్ చెక్ ఇన్ కూడా అయిపోయింది. ఎక్కువ లాంగ్ జర్నీ చేయాలనుకునే వాళ్ళు train journey prefer చేస్తారు, రియాద్ నుంచి దమాం అయినా, దమాం నుంచి రియాద్ అయినా. ఇంక ఇదంతా రైల్వే స్టేషన్ అవుట్ సైడ్ అనమాట. సో ట్రైన్ రాగానే మనల్ని బయటికి పంపిస్తారు. ఏంటంటే ఎక్కువ వీళ్ళు చాలా కంఫర్ట్గా లగ్జరీగా ఉంటాయి ఇక్కడ రైల్వే స్టేషన్. ఇంకా మన దమాం వెళ్ళే ట్రైన్ వచ్చింది. అది ఫస్ట్ అంతా business class, first class, second class. అరగంట జర్నీ దానికి మనకి అల్పాహారం అవసరం అంటే అబ్కేక్ నుంచి దమాం 45 మినిట్స్ అనమాట. సో బిజినెస్ క్లాస్లో ఎక్కువ రియాద్ నుంచి దమాం వెళ్ళే వాళ్ళు ట్రావెల్ చేస్తారు. అక్కడ బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రొవైడ్ చేస్తారనమాట. సో లోపలికి వచ్చేసిన తర్వాత ఇంకా టైం అయిపోయింది, ఆల్మోస్ట్ 9:56. సో మన టీసీ వచ్చి డోర్ కూడా క్లోజ్ చేస్తారు. ఇదంతా చాలా క్లోజ్డ్ సర్క్యూట్ అంతా అనమాట. మన ఇండియన్ ట్రైన్స్ లాగా రష్ ఉండదు, హడావిడి కూడా ఉండదు, ప్రశాంతంగా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా ట్రైన్ మూవ్ అయిపోతుంది. టీసీ వచ్చేసరిగా డోర్స్ క్లోజ్ చేస్తారు, అన్నీ సెట్ అనమాట. So cameras and central AC టోటల్గా ఎలా ఉన్నాయి చూసారా, సీట్స్ కంఫర్టబుల్గా. అండ్ వీళ్ళకి ఈ ట్రైన్లో కూడా ప్రేయర్ చేసుకునే ఏరియా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. మనకి విండోస్ ఏమి ఓపెన్ చేసి ఉండవు, ఎందుకంటే ట్రైన్ చాలా స్పీడ్ వెళ్తుంది. Abqaiq to Dammam 110 kilometres within 45 మినిట్స్లో వెళ్ళిపోతుంది. దాన్ని బట్టి మీరు స్పీడ్ ఊహించుకోవచ్చు, చాలా స్పీడ్ వెళ్తుంది కాబట్టి బయట అంతా ఇసుక అనమాట, ఎడారి మధ్యలోంచి వెళ్తుంది. సో అందుకని ఇక్కడ ప్రేయర్ ఏరియాస్ కూడా ఉంటాయి. విండోస్ కోసం మనం కొట్టుకోనక్కర్లేదు, విండో సీట్స్ కోసం ఎలా అయినా కనిపిస్తుంది. టోటల్ ఫుల్గా వ్యూ అనేది మనకి ఈజీగా తెలుస్తుంది మీరు చూస్తున్నట్టయితే వీడియోలో. సో ప్రేయర్ ఏరియా వీళ్ళకి ఖచ్చితంగా ఎక్కడ షాపింగ్ మాల్స్, మాస్క్యూ అండ్ ఇక్కడ రైల్వే స్టేషన్లో, రైల్వే ట్రైన్ జర్నీలో కూడా prayer area must and should అనమాట. సో ఎంత స్పేషియస్గా, ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయో చూస్తున్నారు కదా. సో ఇలా ఉంటాయి అనమాట. ఎక్కువ ప్రేయర్ వీళ్ళు మస్ట్ అండ్ should అనమాట, ఖచ్చితంగా చాలా ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రేయర్కి ఇస్తారు. అండ్ ఇంకా భోగి నుంచి భోగికి ఇలా డోర్స్ ఉంటాయి, ఓపెన్ చేసుకుని వెళ్ళిపోవడమే. అండ్ మన ఇండియన్ ట్రైన్స్లో అయితే ఏ కాఫీ, వేడి వేడి చాయ్, గరం గరం చాయ్, సమోసా అనే గోల అంతా కొంచెం చిట్ చాట్స్ అవన్నీ ఉంటాయి. కానీ ప్రశాంతమైన జర్నీ అనమాట. ఇక్కడ అలా ఏం ఉండదు. సపరేట్ కెఫ్టీరియా కూడా ఉంటుంది, అది కూడా నేను చూపిస్తాను వీడియోలో. సో ఇక్కడ వచ్చేసి మన స్టేషన్ ఆల్రెడీ వచ్చేసింది, దమాం అనమాట ఇదంతా. సో పాసింజర్స్ చూసారా, వాళ్ళ హెల్పర్స్ ట్రాలీస్లో తీసుకుని వాళ్ళని క్యాబ్ వరకు డ్రాప్ చేస్తారు. మీరు చూసినట్టయితే ఇది Dammam railway station. So arrival station వచ్చేసింది. సో జర్నీ అనేది చాలా పీస్ఫుల్గా చాలా బాగా బాగుంటుంది train journey. ఒకసారి ఎవరైనా సౌదీలో ఉన్న వాళ్ళు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. తక్కువ దూరం అయినా చూసారా ఎంత లగ్జరీగా ఉందో. సో వెయిట్ చేసే వాళ్ళు వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయొచ్చు ఫ్రెండ్స్ కోసం పికప్ చేసుకోవడానికి. సో మనమైతే క్యాబ్ బుక్ చేసాం. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళబోతున్నాము నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. సో నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈద్ కదా, సో మంచిగా డెకరేట్ చేశారు రైల్వే స్టేషన్ కూడా. మంచి ఏ ఫెస్టివల్కైనా ఫస్ట్ మంచి మంచిగా డెకరేట్ చేస్తారు. సో ఇదంతా వెయిటింగ్ ఏరియా అండ్ క్యాబ్స్ వచ్చి పికప్ చేసుకుంటున్నాయి. Bye bye.